మరి కురుపూడి అప్పారావు గారు అన్ని ఉద్యమాల్లోనూ కూడా మరి నాతో ఉండి గత 30-40 సంవత్సరాల నుంచి మరి శెట్టిబలిజ సామాజిక వర్గంలో, మండల కమిషన్లో, బీసీ కమిషన్స్లో అన్నింటిలోనూ కూడా ఆయన నాకు చేదోడు వాదుగాడు అంటూ వారు నేను ఎక్కడికి వెళ్తే అక్కడ కార్యక్రమాలు చేస్తూ మరి రోజుల తరబడి కుటుంబానికి అందుబాటులో లేకుండా వ్యవసాయ పనులు వదిలిపెట్టి ఆర్థికంగా ఎంత నష్టపోయినా నాతోటి ప్రయాణం చేశారు వారు. అలాగే వారి కుమారుడు కూడా మన సామాజిక కార్యక్రమాలు చాలా చక్కగా చేస్తున్నారు. ఇక ముఖ్యంగా మరి ఈవేళ పూలే గారి గురించి మీరు ఇంత బాగా ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల తరఫున మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనం పూలే గారి గురించి మాట్లాడుతున్నప్పుడు మొట్టమొదటగా